ఇప్పుడు వాస్తుపరంగా చాలా అవగాహన ఉంది అన్న చిట్టనానికి. మీరు ప్లానింగ్ చేసేటప్పుడు కూడా ఒకసారి మీరు అన్ని ఒకసారి రెండు సార్లు మీరు దగ్గర పెట్టుకుని దాన్ని ప్లాన్ చేసేసారు.
సార్ తప్పకుండా సార్. ఇప్పుడు మనం ఇంకోటి సార్, ఇంకొక పాయింట్ ఉంది.
ఈరోజు పుణ్యక్షేత్రమైనటువంటి కసాపురం నెట్టికంఠ స్వామి వారి ఎంతో మంది భక్తాదులు ఇక్కడికి వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వారి అనుగుణంగా అదేవిధంగా ఈ గ్రామస్తులైనటువంటి అన్ని వర్గాల వాళ్ళు, అన్ని మతస్థులు అందరూ కూడా ఏకమై గ్రామస్తులు ముందుకు వస్తేనే మన దేవాలయం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామస్తులు వాళ్ళు తోడు ఉండాలా. అదేవిధంగా గ్రామస్తులతో పాటు గుంతకల్లో ఉన్న భక్తాదులు ఎంతో మంది ఆ దేవుడికి సేవ చేయాలనే ఎంతో మంది పెద్దలు ఉన్నారు. అన్ని విధాలుగా సేవ చేసేదానికి కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా మనందరూ సహకరిస్తే అన్ని విధాలుగా కసాపు నెట్టికంఠ ఆంజనేయ స్వామి అభివృద్ధితో చెందుతుంది. అదేవిధంగా రామాంజనేయులు గారు కూడా ఇక్కడ ఫ్రీగా అన్ని విధాలుగా స్కెచ్ చేసి ఈ గుడిని ఎలా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనే దాన్ని కూడా ఆయన కూడా ఆంజనేయ స్వామి వారి ముందు ఆయన కూడా వాళ్ళ కుటుంబం గారు అక్కడ ఆ దేవుని ఇది ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అందరూ కూడా మమేకమై ఈ గుడిని అభివృద్ధి చేసేదానికి కూడా మనందరం తోడ్పడదాం. అదేవిధంగా ఇంకా ఎవరైనా మాస్టర్ ప్లాన్ ఆయనకి ఎవరైనా ఇంకా వివరించి మీరు చెప్తే ఈ రోజులో కాదు, ఇంకా కొంచెం టైం తీసుకుందాం. అన్ని విధాలుగా టైం వాస్తు ప్రకారంగా కూడా మనం మొదలు పెడదాం. అన్ని విధాలుగా అయిన తర్వాతనే స్కెచ్ తయారైన తర్వాత మనము స్టార్ట్ చేసుకున్న దానికి ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా మరియు ఇక్కడున్న భక్తాదులు కూడా ఇంకా ఇతర భక్తాదులు కూడా ఇలాంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు తోడ్పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. కొంచెం పాజిటివ్ వైబ్స్ వస్తుంది.
రెండోది ఏంటంటే సార్, ఇప్పుడు ఇక్కడ మనకు సెకండ్ ప్రాకారం ఉంటుంది. రెండు, ఇప్పుడు ఇక్కడ వెనక ఏదైతే కాటేజెస్ బిల్డింగ్ ఉందో ఈ రోడ్డుని కొంచెం వైడెన్ చేసి ఫ్యూచర్లో కొంచెం బ్యూటిఫికేషన్ చేసుకోవాలా. సో ఇక్కడ కాటేజెస్ ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఉందో దీని పక్కన రెండు మూడు రకాల కాటేజెస్ బిల్డింగ్స్ డెవలప్ చేయాలి సార్. అక్కడ గెస్ట్ హౌస్లు కానీ, ఫుడ్ కోర్ట్స్ కానీ, సూట్స్ రూమ్స్ ఇట్లాంటివన్నీ ఈ ఏరియాలో మొత్తం డెవలప్ చేయాల్సింది. రెండోది ఏంటంటే మెయిన్గా సో కొంతమంది ఇచ్చిన సజెషన్స్ ఏంటంటే విలేజ్లో టెంపుల్కి వచ్చిన వాళ్ళు పశువులు కానీ భక్తులకు ఇబ్బంది లేకుండా బయట అవుట్ సైడ్ పెడదాం.
కొంచెం జరగదు, 2 మినిట్స్ జరగదు.
సో ఈ ఏరియాలో మెయిన్గా పార్కింగ్ ఒకటి డెవలప్
గుడి ముందు ఆ ప్లేస్ అంతా పార్క్ మాదిరి అదేమైనా డెవలప్ చేయాలని అనుకున్నాం.
పార్క్ చేయాలి అంటే ఇప్పుడు గుడి ముందర నుంచి ప్రాకారం ముందుకు వస్తాం కదా సార్.
ఇట్లా రాకుండా డైరెక్ట్గా నేరుగా వస్తే
ఎక్కడి నుంచి సార్?
ఇప్పుడు మన దేవస్థానంకి ఎదురుగా ఎంట్రన్స్ అక్కడి నుంచి వచ్చే బాగుంటుంది కదా.
సార్ అంటే మీరు అనేది ఇక్కడ సైడా సార్? ఇదే రోడ్డే కదా సార్ ఇది?
ఎందుకు అట్లా?
అవునా?
మేడం కనబడడం లేదు. అట్లా కాదు, మేడంకి కనబడడం లేదంట.
ఇప్పుడు మనకు ఈ ముందర స్థలము ఇక్కడ మిగిలినది ఈ రోడ్డుకి ఇటు ఇటులో డార్మేట్.